గంభీరావుపేట మండల కేంద్రంలో గంభీరావుపేట లింగన్నపేట మధ్యలో ఉన్నటువంటి లో లెవెల్ బ్రిడ్జి పాటిరాజం హయాంలో గత 40 సంవత్సరాల క్రితము నిర్మించడం జరిగింది. ఆ కాలానికి అనుకూలంగా అప్పటి పరిస్థితులను బట్టి ఆ కాలానికి తగ్గట్టుగా ఈ యొక్క బ్రిడ్జి నిర్మించడం జరిగింది. చెక్ డ్యాంలో మనకు వాటరు మానేరు డ్యాంలో నిండడం వల్ల అది వారం 10 రోజులకు ఒకసారి పొంగిపోవడంతో ఈ యొక్క లో లెవెల్ బ్రిడ్జి మునిగిపోయి బస్సులకు ప్రయాణికులకు కూడా ఇబ్బందికరంగా మారిన నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అప్పుడు కల్వకుంట్ల తారక రామారావు గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క బ్రిడ్జిని శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ చేసిన ప్రభుత్వానికి కేటీఆర్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తా ఉంటున్నాం. గంభీరావుపేట ప్రజలకు ఆయన చేసిన పనిని ప్రజలందరూ కూడా గుర్తుంచుకుంటారు, వాళ్ళకు కూడా మేము రుణపడే ఉంటున్నాము. ఈ యొక్క బ్రిడ్జి కాంట్రాక్ట్ తీసుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క పాత బ్రిడ్జిని కూల్చివేసి ఆ యొక్క మెటీరియల్ను తీసుకొని మళ్ళీ కొత్త బ్రిడ్జి స్టార్ట్ చేయవలసి ఉన్నది అన్నట్టుగా వాళ్ళకి ఏమైనా ప్రొసీడింగ్ ఉన్నదా అని చెప్పేసి మేము 2 నెలలుగా ఈ యొక్క సలాక ఏమైతుందని చెప్పేసి 2 నెలలుగా ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, గ్రామస్తులు, కుల సంఘాల ఆధ్వర్యంలో ఎన్నో వార్తలు పెట్టినప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి అధికారులు కూడా ఇప్పటి వరకు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇంకా ఎన్ని రోజులు ఈ అవస్థలు? గవర్నమెంట్ ప్రజలంటే, గవర్నమెంట్ డబ్బులంటే ప్రజలవి కావా? ప్రజల సొమ్ముని ట్యాక్సీగా జీతాలుగా తీసుకుంటున్న ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా నేను హెచ్చరిస్తూ ఉంటున్నాను, అధికారులకు కూడా నేను హెచ్చరిస్తూ ఉంటున్నాను. ఈ యొక్క డబ్బు ఎవరిది? ఇది సామాన్యమైన ప్రజలది. ఈ యొక్క మేము కట్టుకున్న ట్యాక్సుల వల్లనే మీరు జీతాలు పొందుతూ ఉన్నారు. ఆ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క ఉద్యోగి, అధికారులు కూడా గమనించవలసిన అవసరం ఉందని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉంటున్నాను. ఇప్పటికైనా ఈ యొక్క కొన్ని క్వింటాళ్ళ, కొన్ని టన్నుల సలాకను కూడా అక్రమంగా అర్ధరాత్రి తరలించడం జరిగింది. ఇప్పుడు మేము ఎప్పుడైతే ఈ వాయిస్ బయట పెట్టినామో అప్పటి నుంచి కూడా ఈ యొక్క సలాకను ఒక్కడే నిలిపివేయడం జరిగింది. ఈ యొక్క సలాక చూసుకున్నట్టుగా ఉంటే ఇప్పుడు వస్తున్నటువంటి ఎంత అంటే లాస్ట్ ఒక హై లెవెల్ బ్రిడ్జికి సంబంధించిన సలాక ఇప్పుడు ఈ యొక్క ఏదైతే సన్నపు సలాక ఉన్నదో ఆ యొక్క సన్నపు సలాకనే ఇప్పుడు ప్రస్తుతానికి పెద్ద బ్రిడ్జిలు కట్టే విధంగా పెడుతున్నారు. దీంట్లో చూసినట్టుగా ఉంటే 2 రకాల సలాకలు ఉంటున్నాయి. ఇంత నాణ్యమైన సలాక ఇప్పటి వరకు కూడా వారు తెలియరు కాబట్టి ఈ యొక్క సలాకకు చేతులు ఎవరి హస్తం ఉన్నదో ఇప్పటికైనా వాళ్ళు గ్రహించుకొని ప్రజలకు న్యాయం చేయవలసిందిగా చేస్తూ ఉంటున్నాము. ఈ యొక్క సలాకను ఎవరైతే అమ్ముకుంటున్నారో, ఎవరెవరి చేతులు హస్తం మారిందో వాళ్ళ సలాకను రికవరీ చేయించి గంభీరావుపేట ప్రజలకు, గ్రామానికి ఉపయోగపడవలసిందిగా మేము ప్రజల తరపున కోరుతున్నాము. ఎందుకంటే ఇది ఎవరి డబ్బు కాదు, ఇది ప్రజల సొమ్ము కాబట్టి ఆ ప్రజల సొమ్మును రికవర్ చేసి ప్రజలకు అందించి ఈ యొక్క మండలానికి, గ్రామానికి ఎన్నో అవసరాలు ఉన్నాయి, ప్రజా అవసరాలు ఉన్నాయి, ఎన్నో అవసరాలు ఉన్నాయి, వాళ్ళకు తీర్చాలని చెప్పేసి మనవి చేస్తూ ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ సలాకను రికవర్ చేయించి బహిరంగంగా వేలం వేసి అర్హులైన వారికి ఆ యొక్క కాంట్రాక్ట్ ఇచ్చేసి మళ్ళీ ఎవరైతే అనర్హులో ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయాలని చెప్పేసి, ఇంకా లేని పక్షంలో గ్రామస్తుల కుల సంఘాల తరపున పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ యొక్క వాయిస్ వింటున్న మీ అందరు కూడా మేము ఒకటి ధన్యవాదాలు చెప్తూ ఉంటూ నేను ఏం చెప్తా ఉంటున్నా అంటే, దయచేసి మన బాధను గోసను అర్థం చేసుకొని ఇదంతా ఎవరి సొమ్ము కాదు, మన సొమ్మే కాబట్టి రికవర్ చేయించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ప్రభుత్వం ఏ పని చేసినా కూడా ప్రభుత్వంతో పని చేయించుకునే బాధ్యత ప్రజలదే కాబట్టి ప్రజల సౌకర్యార్థమే యొక్క బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు కాబట్టి ఈ ప్రజల సొమ్ము ప్రజల గోస ఖచ్చితంగా వాళ్ళకు కలుగుతుందని చెప్పేసి ఇప్పటికైనా మా బాధలను, గ్రామస్తుల బాధలను అర్థం చేసుకొని ఆ యొక్క సలాకను రికవరీ చేయించి బహిరంగంగా వేలం వేసి గ్రామానికి ఉపయోగపడే విధంగా ఆ యొక్క డబ్బులను రికవరీ చేసి మండలానికి, గ్రామానికి అన్ని విధాల సదుపాయాలు కల్పించవలసిందిగా మేము అధికారులను కోరుతూ ఇకనైనా స్పందించి ప్రజల బాధను మా బాధను అర్థం చేసుకుంటారని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. జై భీమ్, జై భారత్, జై పూలే.